오늘은 여러분과 함께
ఈరోజు మీరు సంతోషంగా ఉన్నారా అనే పేరుగల ఉపదేశంతో నేను మీతో దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయాలనుకుంటున్నాను.
여러분 행복하십니까? 라는 주제의 말씀을 가지고 하나님 말씀 상고해 보도록 하겠습니다.
ప్రతి ఒక్కరూ మీరు సంతోషంగా ఉన్నారా?
여러분 행복하십니까? 예, 그 행복의 원인이 뭡니까?
మీరెందుకు సంతోషంగా ఉన్నారు?
예, 어린아이에게 장난감 하나 사주면 그 장난감으로 인해서 행복해하기도 하고, 곰돌이 인형을 하나 갖게 된다면 세상에 천하를 얻는 것 같은 이런 어떤 기쁨에 사로잡히기도 합니다.
మీరు పిల్లలను చూసినప్పుడు మీరు కేవలం ఒక బొమ్మతో వారిని సంతోషపెట్టవచ్చు. ఒక చిన్న టెడ్డీ బేర్తో కూడా వారు గొప్ప ఆనందాన్ని అనుభవిస్తారు.
우리 하늘 자녀들은 과연 무엇으로 이렇게 행복할까?
అయితే పరలోక పిల్లలమైన మనల్ని చాలా సంతోషపరిచేది ఏమిటి?
이사야 선지자의 예언을 보면 기뻐하는 소리와 창화하는 소리가 시온에서는 끊이지 않는다.
సీయోనులో సంతోషము మరియు సంగీత గానములు ఎన్నటికీ ఆగదని యెషయా ప్రవచనంలో రాయబడెను.
이런 예언의 말씀을 보게 되면 시온 안에 기쁨과 행복이 늘 가득 채워져 있는 이 모습을 선지자의 그 예언 속에서 확인하고 발견해 볼 수 있겠습니다.
మనం ప్రవచనాన్ని చూసినప్పుడు సీయోనులో ఎల్లప్పుడూ ఆనందం మరియు సంతోషం పొంగి పొర్లుతుందని మనం నిర్ధారించుకోగలం.
시온의 어떤 행복의 요소와 행복의 그 원인은 어디였을까?
అయితే సీయోనులో సంతోషం యొక్క మూలాలు ఏమిటి? మీ ఇంటిని వెచ్చగా అనిపించేలా చేసేది ఏమిటి?
여러분도 가정에 가면 무엇으로 인해서 가정이 따뜻한가요? 늘 똑같이 있는 TV, 똑같이 있는 냉장고, 똑같이 있는 가구들, 그런 것이 다 있기 때문에 그런 것으로 인해서 크게 행복하지는 않을 것입니다.
అక్కడ అదే TV, అదే రిఫ్రిజిరేటర్ మరియు అదే ఫర్నిచర్ ఉన్నాయి. ఇంట్లో మనల్ని సంతోషపరిచేవి ఈ విషయాలు కాదు.
집안에 들어가게 된다면 집안에 사람 사는 냄새가 난다, 집안의 공기가 따뜻하다.
మీరు మీ ఇళ్లలోకి ప్రవేశించినప్పుడు ఈ స్థలం సజీవంగా మరియు వెచ్చగా ఉన్నది అని మీరు భావిస్తారు.
이럴 때 여러분 무엇으로 인해서 그 가정 안에 공기가 부드럽고 그 따뜻함을 느낄 수가 있습니까?
ఆ సమయంలో ఇంటిని వెచ్చగా మరియు హాయిగా చేసేది ఏమిటి?
예, 집안에 가장 중요한 요소는 어머니십니다.
అత్యంత ముఖ్యమైన అంశము తల్లి.
예, 어머니가 집에 계시기 때문에 어머니가 아무 말을 하지 않아도 어머니 존재 그 자체만 하더라도 가정에 따뜻함과 행복, 또 사랑이 넘쳐나지 않습니까?
ఎందుకనగా తల్లి ఇంటి వద్ద ఉన్నారు. తల్లి ఏమి మాట్లాడనప్పటికీ ఆమె ఇంటిని వెచ్చదనంతో, సంతోషంతో మరియు ప్రేమతో నింపరా?
예. 그래서 우리 인도 시온의 가족들은 항상 교회에 오면 친구들에게 묻는다고 합니다.
దీనికి సంబంధించి భారతదేశంలోని మన సీయోను కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ ఒకరినొకరు Are you happy, మీరు సంతోషంగా ఉన్నారా అని అడగటం నేను విన్నాను.
Are you happy? 꼭 묻는다. 인사처럼 그렇게 됐다고 하는데 여러분 항상 저도 여러분들에게 묻고 싶습니다.
అది వారికి పలకరింపుగా మారెను. ప్రతి ఒక్కరూ నేను మిమ్మల్ని కూడా Are you happy అని అడగాలనుకుంటున్నాను.
Are you happy? 하고 말이죠.
మీరు నిజంగా సంతోషంగా ఉన్నారా?
행복하신가요? 예.
우리 하나님이 계셔서 행복하고 이제 곧 천국 가게 되니까 행복하고 하늘 어머니 우리와 함께 계시니까 행복하고 또 사랑하는 형제 자매들이 함께 시온 안에서 이 시온에서 예배할 수 있어서 행복하고 세상의 모든 근심 걱정 오늘 이 안식일만큼은 다 어떻게 하면 좋겠습니까?
మనం సంతోషంగా ఉన్నాము, ఎందుకనగా మనం దేవునితో ఉన్నాము. త్వరలో మనం పరలోక రాజ్యంలో ప్రవేశించెదము. పరలోక తల్లి మనతో ఉన్నారు మరియు మనం సీయోనులో మన ప్రియమైన సోదర సోదరులతో కలిసి ఆరాధన చేయగలము. మనమెంత సంతోషంగా ఉన్నామో! కనీసం విశ్రాంతి దినమందు ఈ లోకపు చింతలన్నింటినీ మనమేమి చేయవలెను?
다 물리쳐버리고 잊어버려야 되겠습니다.
మనం వాటినన్నింటినీ ప్రక్కన త్రోసివేయవలెను.
오늘은 오직 하나님만 생각하고 천국만 생각하고 또 우리와 함께 계시는 하늘 어머니 생각하고 하나님 주신 진리의 말씀에 창녕해서 말씀 안에서 또 기쁨을 누리시고 얻으시는 그런 귀한 하루가 또 되었으면 좋겠습니다.
ఈరోజు రండి, దేవుడు, పరలోక రాజ్యము మరియు పరలోక తల్లి గురించి మాత్రమే ఆలోచిద్దాం. ఈ రోజును ఒక అమూల్యమైన రోజుగా చేస్తూ మీరు సత్యపు వాక్యములను అధ్యయనం చేసి దేవుని వాక్యంలోని సంతోషాన్ని ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను.
예. 이제 시온 안에서도 식구들이 많아지다 보니까 집안에서도 마찬가지가 되겠습니다만 누가 엄마의 사랑을 더 많이 받을까 해서 자녀들 간에 경쟁이 이제 좀 벌어질 때가 있습니다.
సీయోనులో సభ్యుల సంఖ్య పెరిగే కొద్దీ ఇంటి వద్ద ఉన్నట్లుగానే కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కొన్నిసార్లు తల్లి ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తుంది అని ఆలోచిస్తూ పిల్లల మధ్య పోటీ ఉంటుంది.
엄마가 여러 자녀들을 잘 이렇게 또 다스리기 위해서 동생들을 어떻게 어떻게 또 잘 보살피고 모두가 우애 있게 이렇게 또 지내도록 하라.
పిల్లలను నిర్వహించుటకు ఒక తల్లి పెద్దవానితో నీ తోబుట్టువులను మంచిగా శ్రద్ధ వహిస్తూ ప్రతి ఒక్కరూ సామరస్యంగా ఉండేలా చూసుకొనుము అని చెప్పవచ్చు.
큰아이에게 늘 이제 그런 얘기를 자주 자주 하니까 동생들이 보고 샘을 냅니다.
అయితే చిన్న తోబుట్టువులు అసూయ చెందుతారు. వారు అమ్మకు అన్నయ్య అంటేనే ఇష్టం.
엄마는 형만 좋아해.
ఆమె అతనికి మాత్రమే ముఖ్యమైన విషయాలు చెబుతుంది.
참 뭔 얘기해도 큰 아들만 얘기해.
మనం పూర్తిగా వదిలివేయబడ్డాము అని ఆలోచిస్తుంటారు.
우리는 완전히 왕따야. 이 아이들의 마음들이 대체적으로 다 그렇다고 합니다.
పిల్లలు ఇలా భావిస్తారని చెప్పబడెను. ఏమైనా నిజంగా తల్లి ఈ విధంగా ఆలోచిస్తారా?
그러나 여러분, 엄마의 마음이 어떻습니까? 여기 지금 엄마들 많이 계신데
ఇక్కడ అనేక మంది తల్లులు ఉన్నారు మరియు ఎన్నటికీ అలా ఉండదు.
절대 그렇지 않죠. 뭐 열 손가락 중에는 아프지 않은 손가락이 없다고 모두를 다 사랑합니다.
కొరికినప్పుడు నొప్పించని వేలు లేనందున ఆమె ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుంది.
미국의 유명한 아이젠하워라는 대통령이 있었습니다.
అమెరికాలోని ఐసన్హోవర్ అనే పేరుగల అధ్యక్షుడు ఉండేవాడు.
2차 세계대전의 영웅이었죠.
అతను రెండవ ప్రపంచ యుద్ధం యొక్క వీరుడు.
연합군의 사령관으로서 굉장히 참 큰 활약을 했던 장군이기도 하고 대통령이기도 합니다.
అతడు ప్రధాన దళాధిపతి మరియు తరువాత యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడిగా పనిచేశాడు.
근데 그에게는 7명의 형제가 있었다고 합니다.
అతడు ఏడుగురు కుమారులలో ఒకడు.
동네 사람들이 또 많은 지인들이 늘 아이젠하워 대통령의 엄마에게 와서 하는 얘기가 당신 아들을 참 잘 두셨습니다.
ప్రజలు అతని తల్లితో, మీరు మీ కుమారుడిని బాగా పెంచారు, మీరు చాలా సంతోషంగా ఉండి ఉంటారు అని చెప్పేవారు.
참 행복하시겠습니다. 참 아들을 잘 두어서 굉장히 행복하셨다는 얘기를 어레이 인사를 그렇게 아이젠하워 대통령의 엄마에게 늘 했답니다.
ప్రజలు అతని తల్లిని అలాంటి మంచి కుమారుడిని పెంచినందుకు మీరు చాలా సంతోషంగా ఉండి ఉంటారు అని పలకరించేవారు.
그럴 때마다 아이젠하워 대통령의 모친은 거기에 대한 답으로서 어느 아들을 얘기하는 겁니까?
ప్రతిసారి ఆమె మీరు ఏ కుమారుని గురించి మాట్లాడుచున్నారు అనే ఒకే సమాధానంతో ప్రతిస్పందించేవారు.
라고 늘 똑같은 대답을 했습니다.
ఆమె మాటల యొక్క అర్థం, నేను నా 7 కుమారులందరినీ చూసి గర్విస్తున్నాను మరియు వారందరినీ విశేషమైన వారిగా భావిస్తున్నాను.
그 말의 의미는 나는 일곱 아들을 다 자랑스럽고 다 훌륭하게 여기고 있는데 어느 아들에 대해서 지금 얘기하는지 잘 모르겠단 말이죠.
కాబట్టి మీరు ఎవరిని సూచిస్తున్నారో నాకు తెలియదు.
물론 이제 얘기하는 사람들은 아이젠하워 장군, 아이젠하워 대통령에 관한 얘기는 했지만 엄마는 장군일 때 아이젠하워와 또 대통령이 되고 난 이후에 아이젠하워뿐만 아니라 그 아들도 내게는 소중한 아들이고 또 자랑스러운 아들이고 일곱 아들 모두가 다 자랑스럽다.
నిజమే, ప్రజలు ఐసన్హోవర్ను సూచిస్తున్నారు, కానీ అతడు ఒక మంత్రిగా ఉన్నాడా లేక అధ్యక్షుడా అనే విషయం ఆమెకు పట్టింపు లేదు. అతడు నా అమూల్యమైన కుమారుడు మరియు నేను అతన్ని చూసి గర్విస్తున్నాను. నా 7 కుమారులందరి గురించి నేను గర్విస్తున్నాను అని ఆమె అర్థం. ఎందుకనగా వారిలో ప్రతి ఒక్కరూ తమ స్వంత పాత్రలను పోషించారు మరియు మంచిగా జీవించారు.
각각의 제 나름대로의 역할을 하고 있고 각각 제 인생을 잘 살고 있기 때문에 부족한 아들이 있다 할지라도 그 부족한 아들마저도 엄마의 기억 속에는 어떻습니까?
వారిలో ఒకరు కొరతగా ఉన్నప్పటికీ తన తల్లి జ్ఞాపకంలో అతడు ఎలా ఉండెనో తనను గర్వపడేలా చేసిన కుమారుడిగా ఆమె అతన్ని గుర్తుంచుకుంది.
다 자랑스러운 아들로 기억하더라는 것이죠.
ప్రతి ఒక్కరూ పరలోక తల్లి సీయోను పిల్లలందరినీ ప్రేమిస్తారు.
여러분, 우리 하늘 어머니는 모든 우리 시온의 자녀를 다 아끼시고 다 사랑하십니다. 네. 그 아이젠하워 대통령의 엄마가 참 지혜로운 여인 같아요.
అధ్యక్షుడు ఐసన్హోవర్ యొక్క తల్లి చాలా తెలివైన మహిళగా కనబడుతుంది.
주변 사람들이 그런 질문을 할 때마다 늘 대답이 똑같습니다.
ప్రజలు ఆ ప్రశ్నను అడిగినప్పుడెల్లా ఆమె సమాధానం ఒకేలా ఉండెను.
아유, 훌륭한 아드님 두셔서 참 행복하시겠습니다.
గొప్ప కుమారుడిని కలిగి ఉన్నందుకు మీరు చాలా సంతోషంగా ఉంటారు.
참으로 자랑스러우시겠습니다.
మీరు నిజంగా గర్వపడాలి.
그렇게 물을 때마다 어느 아들을 얘기하는 겁니까?
అప్పుడు ఆమె, మీరు ఏ కుమారుని గురించి మాట్లాడుచున్నారు అని అడిగేవారు.
하는 그 짧은 어떤 그 대답이지만 아이젠하워 대통령의 그 엄마의 인품, 그 한마디에서 너무 많이 느껴집니다.
ఇది క్లుప్తమైన ప్రతిస్పందన, కానీ ఆ ఒక్క వాక్యంలో నేను ఆమె పాత్రను గొప్పగా గ్రహించగలను.
우리 하늘 어머니께서도 또 우리 하늘 아버지께서도 어떤 특정 한 사람을 아끼시고 사랑하는 것이 아니라 우리 시온의 모든 자녀들을 위해서 피 흘려주시고 또 수고하시고 애쓰시고 지금도 끊임없이 우리를 사랑하신다는 것, 이걸 잊으시면 안 되지 않습니까?
పరలోకపు తండ్రి లేదా పరలోక తల్లి ఏ పిల్లలను ఇతర పిల్లల కంటే ఎక్కువగా ప్రేమించరు. వారు సీయోను పిల్లలందరి కొరకు తమ రక్తాన్ని చిందించారు, కష్టపడి పనిచేశారు మరియు ఇప్పుడు కూడా మనలను ప్రేమిస్తూనే ఉన్నారు. మనమెన్నటికీ దీనిని మర్చిపోకూడదు. ఈ విధంగా తల్లి మనకు చెప్పిన వాక్యము గుర్తున్నది.
그래서 어머니께서 또 늘 하셨던 말씀 가운데 기억이 나는 것이요, 여러분들이 나의 전부이고 내 인생의 전부입니다.
మీరే నా సర్వస్వము, నా జీవితంలో మీరే సర్వస్వము. ఇది కేవలం ఒక నిర్దిష్టమైన బిడ్డను సూచించదు.
거기에는 어떤 특정인 한 사람만 얘기하는 것이 아닙니다.
తల్లి మనందరినీ, సీయోను సభ్యులందరినీ ప్రేమిస్తున్నారు.
그 모든 우리 시온의 자녀들을 다 아끼시고 사랑하십니다. 네.
అది ఐసన్హోవర్ మాత్రమే కాదు.
아이젠하워 한 사람만, 한 사람으로 인해서 엄마가 자랑스러워하고 기뻐하고 자부심을 갖는 것이 아니에요.
తన తల్లిని గర్వపడేలా చేసి సంతోషపరిచిన, రాణించిన పిల్లవాడిని మరియు కొరతగా ఉన్న బిడ్డను కూడా ప్రేమిస్తారు.
잘하는 자녀, 부족한 자녀, 또 뭔가 1% 모자라는 자녀, 하나님의 자녀라고 시온 안에 들어온 모든 자녀가 어머니에게 있어서는 다 자랑거리입니다.
సీయోనులోనికి వచ్చిన పిల్లలందరి గురించి పరలోక తల్లి గర్విస్తున్నారు. మనలో ప్రతి ఒక్కరూ ఆమెను గర్వించేలా చేస్తారు.
이 사람은 설교를 잘해서 자랑스럽고, 또 사람은 전도를 잘해서 자랑스럽고, 또 다른 사람은 자기 죄를 올바르게 깨닫고 회개하는 삶을 살아서 자랑스럽고,
ఒక సభ్యుడు ప్రకటించడంలో మంచిగా, మరి ఒకరు సువార్త చేయటంలో మంచిగా, మరి ఒకరు మారుమనస్సు జీవితం జీవించడం ద్వారా కారణాలు భిన్నంగా కనిపిస్తాయి.
사랑의 종류도 다양하신 것 같습니다. 그래서 이 순간부터는 어린아이 같은 생각은 버립시다.
కాబట్టి ఈ క్షణం నుండి రండి పిల్లవాని తలంపులను పారవేద్దాం. ఈ భూమిపైకి త్రోసివేయబడిన సీయోను పిల్లలందరినీ తండ్రి మరియు తల్లి ప్రేమిస్తున్నారని మనం గ్రహించకూడదా?
죄짓고 이 땅에 내려온 시온의 자녀 아끼시고 사랑하시는 아버지시요 우리 어머니시다는 것을 아셔야 되지 않습니까?
పరిశుద్ధ గ్రంథంలో హోషేయ గ్రంథంలో ఇలా వ్రాయబడెను, దేవుని గూర్చిన జ్ఞానమును సంపాదించుకొందము రండి.
성경에 보면 하나님을 힘써하라는 말씀이 호세아 선지자의 기록 가운데 있는데 힘써 그런 부분도 아셔야 되겠습니다.
మనం దేవుడిని తెలుసుకొనుటకు ప్రతి ప్రయత్నం చేయవలెను. తల్లిదండ్రులు అయిన వారు అర్థం చేసుకుంటారు.
여러분들 다 자녀들 부모님이신데 첫째도 사랑하고 둘째도 사랑하고 셋째도 사랑하고 열째도 사랑하지만 자녀들의 눈에는 그렇게 안 보여요.
మొదటి నుండి 10 వరకు మీ పిల్లలందరినీ మీరు ప్రేమిస్తారు. కానీ పిల్లలు దానిని అలా చూడటం లేదు. చదువులో బాగా రాణించే అక్కను మాత్రమే అమ్మ ప్రేమిస్తుంది.
공부 잘하는 언니만 이뻐해. 또 높은 관직에 있는 오빠만 좋아해.
అమ్మ ఉన్నత స్థానంలో ఉన్న అన్నయ్యను మాత్రమే ప్రేమిస్తుంది. అలా ఎన్నటికీ కాదు.
그게 아닙니다.
ఉన్నత స్థానంలో ఉన్నందుకు లేదా చదువులో బాగా రాణిస్తున్నందుకు ఏ తల్లిదండ్రులు ఒక బిడ్డ కంటే మరొక బిడ్డను ఎక్కువగా ప్రేమించరు.
어느 부모도 절대 높은 자리에 있고 공부 잘하는 언니만 이뻐를 하지 않습니다. 오늘 다 부모는 이미 자녀로서 태어났다고 하는 그 순간부터 다 사랑하고 아낍니다.
వారు జన్మించిన క్షణం నుండి తమ పిల్లలందరినీ తల్లిదండ్రులు ప్రేమిస్తారు. కాబట్టి ఈరోజు మీరు నేను ఆ సభ్యుని కంటే కొంచెం తక్కువగా ప్రేమించబడ్డాను అనే ఆలోచనను పారవేయవలెను.
그러니까 누구보다 내가 조금 덜 사랑받는 것 같아 이런 생각은 오늘 다 버리셔야 됩니다.
రండి మొదటి యోహాను గ్రంథం 4వ అధ్యాయం ద్వారా దేవుని ప్రేమను గ్రహిద్దాం.
요한일서 우리 4장을 통해서 하나님의 사랑 한번 찾아보도록 하겠습니다.
మొదటి యోహాను 4వ అధ్యాయం.
요한일서 4장입니다.
రండి మొదటి యోహాను 4వ అధ్యాయం 7వ వచనాన్ని చూద్దాం.
요한일서 4장 7절의 말씀 함께 보겠습니다.
మొదటి యోహాను 4వ అధ్యాయం 7వ వచనం.
요한일서 4장 7절의 말씀 보시면 사랑하는 자들아 우리가 서로 사랑하자.
ప్రియులారా, మనం ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది.
사랑은 하나님께 속한 것이니 사랑하는 자마다 하나님께로서 나서 하나님을 알고 사랑하지 아니하는 자는 하나님을 알지 못하나니 이는 하나님은 사랑이심이라.
ప్రేమించు ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుణ్ణి ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకంలోనికి పంపెను.
하나님의 사랑이 우리에게 이렇게 나타난 바 되었으니 하나님이 자기 독생자를 세상에 보내시며 저로 말미암아 우리를 살리려 하시니 사랑은 여기 있으니 우리가 하나님을 사랑한 것이 아니요 오직 하나님이 우리를 사랑하사 우리 죄를 위하여 화목제로 그 아들을 보내셨습니다.
దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమయున్నది. ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా
사랑하는 자들아, 하나님이 이같이 우리를 사랑하셨으니 우리도 서로 사랑하는 것이 어떠하다고요?
మనమొకరినొకడు మనమేమి చేయవలెను? ప్రేమింప బద్ధులమై ఉన్నాము.
사랑이라고 했습니다. 아버지 하나님께서 끊임없이 우리에게 어떤 한 개인, 또 한 사람에 대해서 거기에만 어떤 사랑을 쏟는 것이 아닙니다.
పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లి మనల్ని నిరంతరం ప్రేమిస్తారు. వారు ఒక్క సభ్యుడిని మాత్రమే ప్రేమించరు. అందరి కొరకు దేవుడు సిలువపై తన రక్తాన్ని చిందించారు.
전부를 위해서 십자가의 피를 흘리신 열 손가락이 있다면 그 지체 중에 어느 한 손가락 하나님께서 싫어하시는 손가락이 없습니다.
10 వేళ్ళు ఉన్నట్లయితే దేవునికి ఇష్టపడని ఒక్క వేలు కూడా ఉండదు. దేవునికి మనమందరం అవసరమని, మనందరినీ ప్రేమిస్తున్నారని మరియు మనందరిపై ఆయన కృపను కుమ్మరించునని మనం పరిగణించినప్పుడు మనం ఎల్లప్పుడూ మన హృదయాలలో దేవుని ప్రేమను హత్తుకొని ఆ ప్రేమలో ఎదగవలెను.
다 필요로 하시고 다 아끼시고 다 은혜를 내려주신다는 것을 생각할 때 우리가 항상 하나님의 사랑을 머금고 사랑 안에서 항상 또 자라나고 양육받는 우리 모두가 꼭 되셔야 되겠고, 아버지와 어머니 우리를 이렇게 사랑해서 이 땅까지 이렇게 장성쓰시고 오셨구나.
మనము తండ్రి మరియు తల్లి శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చినంతగా మనల్ని ఎంతో ప్రేమించారు. పరలోకపు పాపులమైన మనం మోయవలసిన సిలువ భారాన్ని వారు మోయుటకు సందేహించలేదు అని ఆలోచించవలెను.
죄 많은 우리 하늘 죄인들을 위해서 우리가 짊어져야 될 십자가의 짐도 이렇게 마다하지 않고 짊어져 주셨구나. 그렇다면 뭐 다른 것 볼 필요 없습니다.
అప్పుడు ఇంకేమీ చూడవలసిన అవసరం లేదు. వారు మన కొరకు పరలోకపు మహిమను వదిలివేశారు.
우리 대신해서 또 하늘의 영광도 온 우주의 만류에도
సమస్త విశ్వం యొక్క వ్యతిరేకత ఉన్నప్పటికీ దేవుడు ఈ భూమిపైకి వచ్చారు.
이 땅까지 친히 오셨습니다. 천사를 대신 보내실 수도 있겠지만 직접 이 땅까지 오셔서 예수님의 어떤 희생제물이 되어 우리 자신을 위해서 피 흘려 주시고 우리가 짊어야 될 모든 고난과 어려움을 이렇게 친히 감당해 주셨다는 이 사실만으로 나를 얼마나 아끼시고 사랑하셨는가를 이해할 수 있는 우리가 되어야 되겠습니다.
ఆయన ఒక దేవదూతను పంపగలిగేవారు, కానీ మన కొరకు తన రక్తాన్ని చిందించి మరియు శ్రమలన్నింటినీ భరిస్తూ ప్రాయశ్చిత్తం కొరకు బలి అర్పణగా ఉండుటకు స్వయంగా తానే ఈ భూమిపైకి రావాలని ఎన్నుకున్నారు. కేవలం ఈ ఒక్క వాస్తవం ద్వారానే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మనం గ్రహించవలెను.
이제는 우리가 어린아이가 아니라 장성한 자가 되어서 아버지의 그 마음, 어머니의 그 희생도 헤아릴 줄 아는 그런 우리 모두가 되어야 되겠죠.
ఇప్పుడు మనం తండ్రి హృదయాన్ని మరియు తల్లి త్యాగాన్ని గ్రహించగలిగే పరిపక్వత గలవారిగా ఎదగవలెను కదా.
그래서 요한일서 4장을 통해서 하나님께서 이처럼 우리를 사랑하셨다는 표현을 11절에서 주고 계십니다.
ఇందు కారణంగా మొదటి యోహాను గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా అని చెప్పబడెను.
한 번 더 살펴보죠.
రండి దానిని మరొకసారి చూద్దాం. రండి 11వ వచనాన్ని చూద్దాం.
11절에 가르쳐 보시면 사랑하는 자들아, 하나님이 이같이 우리를 사랑하셨은즉 우리도 서로 사랑하는 것이 마땅하도다.
ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా మనమొకరినొకడు ప్రేమింప బద్ధులమై ఉన్నాము.
어느 때나 하나님을 본 사람이 없으되 만일 우리가 서로 사랑하면 하나님이 우리 안에 거하시고 그의 사랑이 우리 안에 온전히 이루나니라.
ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనమొకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచి ఉండును. ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. దీనివలన మనము ఆయనయందు నిలిచి ఉన్నామనియు ఆయన మనయందు ఉన్నాడనియు తెలుసుకొనుచున్నాము.
그의 성령을 우리에게 주심으로 우리가 그 안에 거하고 그가 우리 안에 거하시는 줄을 아느니라.
ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. మరియు తండ్రి తన కుమారుణ్ణి లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము.
아버지가 아들을 세상에 구주로 보내신 것을 우리가 보았고 증거하노니. 15절입니다.
15వ వచనము.
누구든지 예수를 하나님의 아들이라 시인하면 하나님이 그 안에 거하시고 그도 하나님 안에 거하나니라.
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనమెరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
하나님이 우리를 사랑하시는 사랑을 우리가 알고 믿었노니 하나님은 사랑이시라.
దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
사랑 안에 거하는 자는 하나님 안에 거하고 하나님도 그 안에 거하시나니.
ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వానియందు నిలిచి ఉన్నాడు.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
이로써 사랑이 우리에게 온전히 이룬 것은 우리도 심판날에 담대함을 가지게 하려 함이라.
ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము.
주의 어떠하심과 같이 우리도 세상에 그러하니라.
ప్రేమలో భయముండదు.
사랑 안에 두려움이 없고 온전한 사랑이 두려움을 내어 쫓느니라.
అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది.
두려움에는 형벌이 있습니다.
భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు.
두려워하는 자는 사랑 안에 온전히 이루지 못하였나니라.
ఇలా వ్రాయబడెను, ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము.
우리가 사랑함은 그가 먼저 우리를 어떻게 했다고 했죠? 예, 첫째도, 둘째도, 셋째도, 넷째도, 열째도 다 하나님 사랑 안에 있습니다.
మొదటి, రెండవ, మూడవ మరియు 10వ బిడ్డ అందరూ దేవుని ప్రేమలో నివసిస్తున్నారు.
예, 자주 이렇게 대면을 못한다고 해서 사랑 밖에 제외되어 있는 그런 자녀가 하나도 없습니다.
కేవలం వారు వారిని తరచుగా చూడనందువల్ల ఒక్క బిడ్డ కూడా తమ తల్లిదండ్రుల ప్రేమ నుండి మినహాయించబడనట్లుగానే మనమందరము దేవుని ప్రేమలో ఉన్నాము.
모두가 다 사랑 안에 있다는 것 꼭 명심을 해야 되겠죠. 예, 19절의 말씀 봅니다.
రండి 19వ వచనం చూద్దాం.
우리가 사랑함은 그가 먼저 우리를 사랑하셨습니다.
ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము.
누구든지 하나님을 사랑하노라 하고 형제를 미워하면 이는 거짓말하는 자니 보는 바 그 형제를 사랑치 아니하는 자니 보지 못하는 바 하나님을 사랑할 수 없나니라.
ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుణ్ణి ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుణ్ణి ప్రేమింపనివాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుణ్ణి కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము.
우리가 이 계명을 주께 받았나니 하나님을 사랑하는 자는 또한 그 형제를 사랑할지니라 하고 했습니다. 하나님의 많은 계명 가운데 유월절 계명, 안식일 계명, 형제 사랑에 대한 계명도 있다는 것 특히 명심하셔서 참으로 시온에 오게 되면 Are you happy 하면 모두가 그냥 의례적인 답을 yes라고 그냥 부여하기보다도 하나님께서 주신 이 사랑의 계명을 온전히 실천할 수 있는 하늘 자녀들 꼭 되셔서 이 세상 모든 사람들에게도 아버지 어머니께서 베풀어 주신 그 사랑을 그대로 또 전하시고, 가정에서는 가족의 일원들에게, 또 교회에서는 교회 구성원들에게, 사회에서는 또 사회의 일원으로서 어디에 있더라도 하나님의 자녀들은 사랑으로서 이와 같이 서기를 바랍니다.
విశ్రాంతి దినము మరియు పస్కా వంటి దేవుని ఆజ్ఞలలో సహోదర ప్రేమ గురించిన ఆజ్ఞ కూడా ఉందని మనం గుర్తుంచుకోవలెను. మనం సీయోనుకు వచ్చినప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా అని ఎవరైనా అడిగినప్పుడు మనం అవును అంటూ అలవాటుగా సమాధానం చెప్పకూడదు. బదులుగా పరలోక పిల్లలుగా రండి ప్రేమ యొక్క ఆజ్ఞను ఆచరణలో పెట్టి తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమను లోక ప్రజలందరికీ అందిద్దాం. దేవుని పిల్లలు ఇంట్లో కుటుంబంతో ఉన్నప్పటికీ, సంఘం వద్ద ఇతర సభ్యులతో ఉన్నప్పటికీ, లేక సమాజంలో ఇతరులతో కలిసి ఉన్నప్పటికీ దేవుని పిల్లలు ప్రేమగా నిలుస్తారని నేను ఆశిస్తున్నాను.
왜냐하면 사랑이라고 하는 이와 같은 그 마음은 전부 하나님에게서부터 오는 것이라고 했습니다.
అది ఎందుకనగా ప్రేమ దేవుని నుండి వచ్చును. అయితే ఎల్లప్పుడూ ప్రేమగల హృదయాన్ని కలిగి ఉండటమనగా దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటారనుటకు సజీవమైన నిదర్శనం కదా.
예. 그렇다면 우리가 사랑의 그 마음을 늘 가진다는 것은 하나님이 우리와 함께 하신다는 하나의 산 증거 아니겠습니까?
రండి మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరితోనూ, పరలోక సహోదర సహోదరులతో, కుటుంబ సభ్యులతో, సహోద్యోగులతో, స్నేహితులతో మరియు పరిచయస్తులతో ప్రేమగా వ్యవహరిద్దాం.
사랑으로 형제 자매들을, 또 사랑으로 내 가족들을, 사랑으로 내 직장 동료들을, 사랑으로 내 친구나 내 주위의 지인들을 다 이와 같이 대하여서 정말 시온이 내 집밥과 시온의 밥이 내 집밥보다도 더 맛이 시온의 공기가 세상 공기보다도 더 따뜻하고 온화할 수 있는, 왜냐하면 여기에는 아버지가 계시고 어머니가 계시고 사랑하는 형제들이 있고 사랑하는 자매가 있는 그런 공간 아니겠습니까?
అప్పుడు మాత్రమే మనం సీయోనును ఇంటి భోజనాల కంటే రుచిగా ఉండే ఆహారంతో మరియు ఈ లోకపు వాతావరణం కంటే వెచ్చగా మరియు ఆహ్లాదకరంగా ఉండే ఇంటి వాతావరణాన్ని కల్పించగలము. ఇక్కడ మనకు తండ్రి మరియు తల్లి మరియు ప్రియమైన సోదరులు మరియు సోదరీలు ఉన్నందువల్ల కాదా?
이 안에서 아버지 어머니의 그 사랑 가운데 자녀들도 잘 성할 수 있는 그런 우리 시온의 모든 자녀가 꼭 되셔야 되겠습니다.
సీయోను పిల్లలందరూ తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమలో దినదినము ఎదగవలెను. ఈ విధంగా దేవుడు మనకు ప్రేమ గురించిన సాక్ష్యమును అనుగ్రహించారు.
그래서 하나님께서는 사랑에 대한 증거를 이와 같이 허락해 주셨고요.
రండి కొరింథీయుల గ్రంథం 13వ అధ్యాయం వద్దకు మల్లుదాం.
고린도전서 13장 말씀 봅시다.
రండి మొదటి కొరింథీయులు 13వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
고린도전서 13장 1절의 말씀 보겠습니다.
13వ అధ్యాయం 1వ వచనం.
13장 1절입니다.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాటలాడినను ప్రేమ లేనివాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును.
내가 사람의 방언과 천사의 말을 할지라도 사랑이 없으면 소리나는 구리와 울리는 인자리가 되고, 내가 예언하는 능이 있어 모든 비밀과 모든 지식을 알고 모든 산을 옮길 만한 믿음이 있을지라도 사랑이 없으면 어떠하다고요?
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేనివాడనైతే నేను ఏమిటి?
아무것도 아니라 했습니다.
నేను వ్యర్థుడను.
사랑이 없는 가운데 이루어지는 믿음, 사랑이 없는 가운데 이루어지는 어떤 신앙적인 행위, 그것은 아무 의미가 없는 것이라 하고 있습니다.
ప్రేమ లేని విశ్వాసము లేక ప్రేమ లేకుండా చేపట్టబడే ఏ సువార్త కార్యమైనా వ్యర్థమైనది.
3절의 말씀 보시면 내가 내게 있는 모든 것으로 구제하고 또 내 몸을 불사르게 내어줄지라도 사랑이 없으면 내게
రండి 3వ వచనాన్ని చూద్దాం. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేనివాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
유익이 없느니라. 사랑 없이 진행되는 일에는 유익된 것이 없다라고 성경은 엄연히 우리에게 말하고 있습니다.
ప్రేమ లేకుండా చేయు కార్యము వ్యర్థమని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. రండి 4వ వచనం చూద్దాం.
4절의 말씀 보시면 사랑은 오래 참고, 사랑은 온유하고, 사랑은 시기하는 자가 되지 않고, 사랑은 자랑하지 않고, 사랑은 교만하지 않고, 사랑은 무례히 행치 아니하고, 또 자기의 유익을 묻지 아니하고, 사랑은 성내지 않고, 사랑은 악한 것을 생각지 아니하고, 사랑은 불의를 기뻐하지 않고, 사랑은 진리와 함께 기뻐하고, 사랑은 모든 것을 참고, 사랑은 모든 것을 믿고, 사랑은 모든 것을 바라고, 사랑은 모든 것을 견디나니라.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయచూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నింటికీ తాలుకొనును, అన్నింటినీ నమ్మును, అన్నింటినీ నిరీక్షించును, అన్నింటినీ ఓర్చును. రండి 8వ వచనాన్ని చూద్దాం.
8절의 말씀 보시면 사랑은 언제까지든지 오래되지 아니하며 예언도 폐하고 방언도 그치고 지식도 폐하리라.
ప్రేమ శాశ్వత కాలం ఉండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము.
우리가 부분적으로 알고 부분적으로 예언하니 온전한 것이 올 때에는 부분적으로 하는 것이 폐하리라.
కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడితిని, పిల్లవాని వలె తలంచితిని, పిల్లవాని వలె యోచించితిని.
내가 어렸을 때에는 말하는 것이 어린아이와 같고 깨닫는 것이 어린아이와 같고 생각하는 것이 어린아이와 같아도 장성한 사람이 되어서는 어린아이의 일을 버렸노라.
ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసితిని. ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము.
우리가 이제는 거울로 보는 것 같이 희미하나 그때는 얼굴과 얼굴을 대하여 볼 것이요 이제는 내가 부분적으로 알아.
ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాను, అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును.
그때는 주께서 나를 아신 것 같이 내가 온전히 알리라.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
그런즉 믿음, 소망, 사랑 이 세 가지는 항상 있을 것인데 그 중에 제일은 사랑이라 했습니다.
వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
네.
ప్రతి ఒక్కరూ సీయోనులో ప్రేమ పొంగి పారవలెను.
여러분들이 특히 이 시온 안에는 사랑이 넘쳐야 됩니다.
మనం ఒకరినొకరు శ్రద్ధ వహింపు కలిగి క్షమించుకుంటూ ఉండవలెను.
배려가 있어야 되고 서로 또 용서가 있어야 되고 아버지 어머니의 그 마음이 시온 안에 항상 녹아 있어야 되겠습니다.
మరియు తండ్రి మరియు తల్లి యొక్క హృదయాలు ఎల్లప్పుడూ సీయోనులో ఉండవలెను.
예. 사람은 누구든지 자신이 바라보는 사람을 닮게 되어 있다고 합니다.
ప్రజలు ఎవరిని చూచునో వారిని పోలి ఉంటారని చెప్పబడెను.
야구를 좋아하는 사람은 훌륭한 야구 선수, 자기의 어떤 롤모델이 당연히 있습니다.
బేస్బాల్ను ఇష్టపడే ప్రజలు ఒక గొప్ప బేస్బాల్ ఆటగాడిని తమ రోల్ మోడల్గా కలిగి ఉంటారు.
또 축구를 좋아하는 사람은 축구의 훌륭한 롤모델이 있습니다.
సాకర్ను ఇష్టపడే ప్రజలు గొప్ప సాకర్ ఆటగాడిని తమ రోల్ మోడల్గా కలిగి ఉంటారు.
그들을 바라보면서 그들이 하는 기술, 장점들 이런 것을 익히기 위해서 노력들을 하다 보면 어느새 자기도 알지 못하는 가운데 그렇게 변화되어 있습니다.
వారి మెలకువలను గమనించి వాటిలో ప్రావీణ్యం సంపాదించుకొనుటకు ప్రయాసపడటం ద్వారా ప్రజలు తాము గ్రహించని మార్గాలలో దానికి అనుగుణంగా మారుతారు.
그래서 사람은 누구든 자기가 바라보는 사람을 닮게 되어 있고 그렇게 변화가 이루어져 가는 것이 우리 사람의 인생이라고 합니다.
కాబట్టి ప్రతి ఒక్కరూ తాము చూసే వారిని పోలి ఉంటారని చెప్పబడెను. కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవుని వైపు చూడవలెను.
우리는 언제나 하나님을 바라봐야 되겠습니다.
పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క జీవితాన్ని మరియు వారు మన కొరకు సహించిన త్యాగము మరియు శ్రమల మార్గాన్ని మనం పరిగణించినప్పుడు మొదటి కొరింథీయులు 13వ అధ్యాయంలో ప్రస్తావించబడిన సమస్తము సహజంగానే సీయోనులో నెరవేరబడదా?
아버지가 어떠하고 어머니가 어떤 삶을 사셨는지, 우리 자녀들을 위해서 어떤 희생과 고난의 길을 걸어가셨는지를 생각한다면 고린도전서 13장에 나오는 이 모든 내용이 시온 안에서 항상 자연스럽게 이루어질 수 있는 내용 아니겠습니까?
మనం ఎల్లప్పుడూ సంతోషించగలము, ఎడతెగక ప్రార్థించగలము, ప్రతి విషయమునందు కృతజ్ఞతలు చెల్లించగలము మరియు ఒకరికొకరు శ్రద్ధ వహించగలము.
항상 기뻐하고 쉬지 않고 기도하고 범사에 다 감사하고 서로에게 배려할 줄도 압니다.
నీవు ఎడమవైపు వెళ్ళినట్లయితే నేను కుడివైపు వెళ్ళెదను, నీవు కుడివైపు ఎన్నుకుంటే నేను ఎడమవైపు ఎన్నుకుంటాను అని చెప్పిన అబ్రహాము వలె మనం ప్రేమను కలిగి ఉండవలెను.
너가 좌하면 내가 우하고 네가 우하면 내가 좌할 것이다. 그 아브라함의 그 사랑의 그 마음과 같이 자신이 더 높은 그 위치에 있음에도 조카에게 우위를 선택했을 보다도 먼저 이렇게 양보했던 이런 마음들을 하나님께서 이 시온 안에서 우리가 가져야 될 본성이라고 이렇게 일깨워주고 계십니다.
అతడు ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ అతడు తన అల్లుడైన లోతును మొదటి ఎంపిక చేసుకునేలా అనుమతించాడు. సీయోనులో మనం కలిగి ఉండవలసిన స్వభావము ఇదే అని దేవుడు మనకు గుర్తు చేస్తున్నారు. నిత్య పరలోక రాజ్యం దినదినము సమీపించుచున్నది.
영원한 천국이 날로 날로 우리에게 가까워지고 있습니다. 이스라엘의 그 전쟁과 팔레스타인의 전쟁, 또 러시아의 전쟁과 우크라이나의 전쟁, 또 곳곳에서 일어나고 있는 지진들, 각종 기후재난들, 수많은 일들이 우리 주위에서 일어나는 것을 바라볼 때 성경의 예언된 그 모든 예언 그대로 하나님께서 이제 이 땅을 심판하실 심판의 날이 점점 가까워지고 있다는 것이 느껴지고 천국이 가까이 다가오고 있다는 사실이 느껴지고 있는 가운데 있습니다.
ఇశ్రాయేలు మరియు పాలస్తీనా మధ్య మరియు రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధాలు ఉన్నాయి. వివిధ వాతావరణ విపత్తులతో పాటు అక్కడక్కడ భూకంపాలు సంభవిస్తున్నాయి. మన చుట్టూ జరుగుతున్న సంఘటనలను మనం చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ప్రవచించబడినట్లుగానే దేవుడు ఈ భూమిని తీర్పు తీర్చే దినము సమీపిస్తున్నదని మరియు పరలోక రాజ్యం సమీపిస్తున్నదని స్పష్టమగుచున్నది.
우리 모두가 그렇게 느낀다면 이제 우리 시온도 우리 하나님께서 시온에는 언제나 기뻐하는 소리와 찬송하는 소리가 끊이지 않도록 하신 이 예언을 이제 이루고 천국 가야 안 되겠습니까?
మనమందరం ఈ విధంగా భావించినట్లయితే సీయోనులో ఎల్లప్పుడూ సంతోషము మరియు సంగీత గానము ఉండుననే ప్రవచనము నెరవేర్చి పరలోక రాజ్యంలో ప్రవేశించకూడదా?
네.
దీనిని సాధించుటకు సీయోను ఎటువంటి స్థలమో మనం గుర్తుంచుకోవలెను.
그러려면 이 시온이 어떤 곳인가를 우리가 기억을 해야 되겠습니다. 아버지가 계시고 어머니가 계시고 나를 위해서 십자가의 그 고통도 안 보고 감하지 아니하신 우리 부모님이 계신 우리 집이다.
ఇది తండ్రి మరియు తల్లి ఉన్న మన గృహము మరియు మన తల్లిదండ్రులు మన కొరకు సిలువ వేదనను సహించుటకు సందేహించలేదు. ఇది దేవుని యొక్క గృహము.
하나님의 집이다. 이렇게 늘 이것을 알게 된다면 우리가 언제나 아유 하고 누가 물으면 yes I am 쉽게 이렇게 얘기 답할 수 있는 그런 이제 우리 시온이 언제나 또 돼야 되지 않겠습니까?
మనం ఈ అవగాహనను కలిగి ఉన్నట్లయితే ఎవరైనా మీరు సంతోషంగా ఉన్నారా అని అడిగినప్పుడెల్లా మనం సులభంగా అవును, నేను ఉన్నాను అని సమాధానం చెప్పెదము. సీయోను ఈ విధంగా ఉండకూడదా?
아이젠하워 대통령의 엄마의 그 얘기처럼 우리 어머니는 한 사람에 대한 어떤 사랑만 주지 않습니다.
అధ్యక్షుడు ఐసనోవర్ యొక్క తల్లి కథ వలె పరలోక తల్లి కేవలం ఒక సభ్యునికే ప్రేమను ఇవ్వరు, ఆమె అందరినీ ప్రేమిస్తున్నారు.
모두를 사랑하십니다.
తల్లి అందరినీ సహనంగా ప్రేమిస్తున్నారని దయచేసి గుర్తుంచుకోండి.
골고루 사랑하시고 아낌없이 사랑하시고, 그렇게 명심하셔서 훌륭한 아드님 주셔서 참 자랑스럽겠습니다 하고 누군가가 어머님이 그렇게 얘기를 하시게 된다면 우리 하늘 어머니께서도 틀림없이 그런 답을 주실 것입니다.
ఎవరైనా పరలోకపు తల్లితో అటువంటి గొప్ప కుమారుడిని కలిగి ఉన్నందుకు మీరు చాలా గర్విస్తారు అని చెప్పినట్లయితే ఆమె ఖచ్చితంగా అదే సమాధానమిస్తారు.
어느 아들을 말하는 겁니까?
మీరు ఏ కుమారుని గురించి చెప్పుచున్నారు?
나는 모든 아들이 다 자랑스러운데 어떤 아들을 지금 짚어서 얘기하시는 겁니까?
నా కుమారులందరి పట్ల నేను గర్విస్తున్నాను. మీరు ఎవరిని సూచిస్తున్నారు?
어느 따님을 짚어서 얘기하시는 겁니까?
మీరు ఏ కుమార్తె గురించి మాట్లాడుచున్నారు? నా కుమార్తెలందరి గురించి నేను గర్విస్తున్నాను.
나는 모든 아들, 딸들이 다 자랑스럽습니다. 예.
రండి, ఈరోజు ఇది పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క హృదయం అని గుర్తుంచుకుందాం.
그것이 우리 하늘 아버지의 마음이요, 하늘 어머니의 마음이라는 것을 오늘 이 시간 다시 한번 생각하면서 우리 위해서 이 땅까지 와주셨고 잃어버렸던 진리를 회복해 주시고 되찾아 주시고 십자가의 그 아픔도 우리를 위해서라면 서슴 없이 짊어져 주셨던 우리 하늘 부모님, 영의 아버지, 영의 어머니, 그 은혜를 생각하면서 우리가 속히 이 땅에서 회개하고 또 거듭남의 삶을 살면서 영원한 천국 고향으로 다시 돌아갈 수 있는 이런 모습을 해나갑시다.
మన పరలోక తల్లిదండ్రులు మన కొరకు ఈ భూమిపైకి వచ్చారు, మన కొరకు సత్యమును పునరుద్ధరించారు మరియు మన కొరకు సందేహం లేకుండా ఇష్టపూర్వకంగా సిలువ వేదనను భరించారు. ఆత్మపరమైన తండ్రి మరియు ఆత్మీక తల్లి యొక్క కృపను జ్ఞాపకముంచుకుంటూ రండి, త్వరగా మారుమనసు పొంది మన పరలోకపు స్వదేశానికి తిరిగి వెళ్ళగలిగేలా ఒక నూతన జీవితాన్ని జీవిద్దాం.
오늘도 회개의 시간과 감사의 시간과 또 찬양의 시간과 영광 돌리는 시간으로 은혜롭게 가득 채워질 수 있는 이 안식일이 되길 바라면서 말씀 마치겠습니다.
ఈనాటి విశ్రాంతి దినము మారు మనసుతో, కృతజ్ఞతలు చెల్లించుటతో మరియు మహిమతో నిండిపోవునని ఆశిస్తూ నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.